Hi friends, welcome to my channel DG's Godavari అందాలు అండ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ముక్కనుమ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేశానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి ముక్కనుమ రోజు మార్నింగ్ అండి. టైం వచ్చేసి 8 అయ్యింది. ఈరోజు పూజ అయితే చెల్లి చేసుకుంటుంది. నేనైతే భోగి రోజు, సంక్రాంతి రోజు, కనుమ రోజు 3 డేస్ నేనైతే చేసుకున్నాను. ఇంక ఈ రోజు అయితే చెల్లి పూజ చేసి, నిన్న కనుమ రోజు కక్కల పండుగ అయితే మీరు చూసారు కదా వీడియోలో. ఈరోజు ముక్కనుమ కదండి. ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాము. అలాగే ఒక పక్క వచ్చేసి ఆలూ ఫ్రై అయితే చేస్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 9 అవుతుందండి. ఒక్కొక్కటిగా వంటలు అయితే స్టార్ట్ చేసాము. నేనైతే మొత్తం వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే చికెన్ ఫ్రై ఎప్పుడు నేను ఎలా వేస్తానో ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. అలాగే బంగాళదుంప కుర్మా అందరికీ తెలిసిందే కదా అన్నట్టుగా ఇంకా రెండు కూడా వీడియో అయితే షూట్ చేయలేదండి. ఇక్కడ వచ్చేసి బిర్యానీ అయితే చేస్తున్నాము. అలాగే ఇటు పక్క వచ్చేసి ఎగ్స్ పచ్చిరొయ్యలు కర్రీకి అయితే అమ్మ ఆనియన్స్ అన్నీ ఫ్రై చేస్తుందండి. మార్నింగ్ నుంచి కూడా అమ్మ అయితే అన్నీ కట్ చేసి ఇస్తుంటే ఒక్కొక్కటిగా నేనైతే వంటలు చేస్తున్నాను. ఈ రోజు అయితే చెల్లి నేను ఏ వంట చేయను అనేసి మార్నింగే చూసారు కదా, స్నానం చేసేసి చక్కగా రెడీ అయిపోయి పూజ అయితే చేసుకుంటుంది. నిన్నైతే కనుమ రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు కూడా మొత్తం ఇంట్లో వర్క్ అంతా చెల్లె చేసిందండి. అంటే అన్ని ఐటమ్స్ క్లీన్ చేయటం అనేది చాలా కష్టం. అది కూడా ఇలా పొట్ట మాంసం ఇలాంటివి అయితే చాలా కష్టం అండి. నిన్నటి వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇంకా అందుకే చెల్లి అయితే పాపం ఎండలో 4 అవర్స్ కూర్చుని అవన్నీ క్లీన్ చేతుల్లోకి చాలా అలసిపోయింది. ఇంక ఈ రోజైతే నేను ఏం చేయను అక్క, నువ్వు చేసుకోండి అనేసి అది మార్నింగే ఇంకా రెడీ అయిపోతే ఏ పని చెప్పమన్నట్టుగా మార్నింగే చక్కగా రెడీ అయిపోయి పూజ చేసేసుకుందండి. నేను అమ్మ అయితే వంటలు చేస్తున్నామండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఆనియన్స్ గారెలు అయితే వేస్తున్నాను నేను. నేను చక్కగా చిన్న చిన్న గారెలు వేస్తానంటే మా అమ్మ చిన్న చిన్న గారెలు ఏం బాగుంటాయని చెప్పి అట్టాకు తీసుకొచ్చి పెద్ద పెద్ద గారెలు అయితే ఏమందండి. ఓ చూసారు కదా, ఇప్పుడైతే నేను వేస్తున్నాను కదా, ఇంకా పెద్ద వెయ్యాలంట, చూడ్డానికి అందంగా కనిపించాలంటదండి. అందంగా ఏంటమ్మా, ఒక గారె పెట్టేది రెండు పెడతాం కదా చిన్న వేసి అంటే, రెండు పెట్టామా మూడు పెట్టామని కాదు, అందంగా ఉండాలి గారెలు, నువ్వు చిన్న చిన్నవి గట్ట వేయకు, పెద్ద వెయ్యి, అట్టాకుతో కదా బాగా వస్తాయి అందండి. మ్యాక్సిమం వీలైనంత వరకు నాకు వచ్చినంతగా అయితే వేసాను. ఆ గారె ఎంతైనా వేయొచ్చు కానీ అది ఆయిల్లో వేసేటప్పుడు రాదు కదండి. అట్టాకు మళ్ళీ బాగానే అతుక్కోకుండా వచ్చేసాయి. అలాగే ఏదో వచ్చినట్టుగా అయితే వేసేసానండి. ఏంటి గారెలు ఇవన్నీ వండుతున్నాం ముక్కనుమ రోజు అనుకుంటున్నారా? ఈరోజు మా ఇంటికి మా అత్తలు అయితే వస్తున్నారండి. మనం పండక్కి ఎన్ని రకాల స్వీట్లు, ఎన్ని రకాల పిండి వంటలు చేసుకున్నప్పటికీ కూడా మరి అత్తలు వస్తున్నారు అంటే గారెలు, ప్రసాదం ఇవన్నీ కూడా చేయాలి కదా. అందుకే మేము గారెలు అలాగే ప్రసాదం కూడా అయితే చేసామండి.
మా అత్త వాళ్ళు మా ఇంటికి వచ్చి అప్పుడే 2 సంవత్సరాలు అవుతుందండి. ఇంకా నాన్న అయితే మళ్ళీ ఈ సంవత్సరం పిలిచారు భోజనానికి. అలాగే వచ్చి బట్టలు కట్టుకో అయితే వెళ్ళమన్నారు. ఈ సంవత్సరం అయితే మళ్ళీ వస్తున్నారండి. పోయిన సంవత్సరం కాక అంతకు ముందు సంవత్సరం అనుకుంటాను. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేశానండి. మా ఊర్లో కొత్త అమ్మోరిని తీసుకొచ్చారు 32 సంవత్సరాలకు 33 సంవత్సరాలకు అని అప్పుడు వచ్చారండి. మొత్తం అప్పుడు ఆడపడుచులకి భోజనాలు బట్టలు పెట్టాలంటే అప్పుడు వచ్చి వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయింది కదా, అప్పుడైతే నాన్న రాలేదండి. ఇంక ఈ సంవత్సరం పండక్కి నాన్న కూడా ఉన్నారు కదా అన్నట్టుగా మేమైతే అత్తల్ని పిలిచామండి. అత్తలు అయితే వస్తున్నారు. వాళ్ళ కోసమే మార్నింగ్ నుంచి ఇవన్నీ కూడా చేస్తున్నామండి. మా నాన్నగారు ఎప్పుడు కూడా ఒకటే చెప్తారండి, ఆడపడుచు మన ఇంటికి ఎన్నిసార్లు వచ్చినప్పటికీ కూడా మనకి కలిగినంతట్లో 2 సంవత్సరాలకు కానీ సంవత్సరానికి కానీ ఒకసారి మన ఇంటికి పిలిచి భోజనం పెట్టి బట్టలు పెట్టి పంపించాలంటారండి. ఎందుకంటే మా అత్త వాళ్ళు, చిన్నత్త ఎప్పుడు పెద్దగా రాదండి, పెద్దత్త ఒకే వీధిలో ఉంటాము. మా పెద్దత్త వాళ్ళ ఇంటికి మా ఇంటికి మధ్యలో 2 ఇళ్ళు ఉంటాయి అడ్డు అంతే అండి. ఉదయం లేస్తే సాయంత్రం వరకు మా పెద్దత్తని మేము చూస్తాము, మా పెద్దత్త మమ్మల్ని చూస్తుంది, మా ఇంటికి వస్తుంది, కూర్చుంటుంది, మాట్లాడుకుంటాం. కానీ ఏమి టీ కాఫీలు తీసుకోవటం అలాంటివి ఏమి ఉండవండి. బయట నుంచే మాట్లాడేసి అయితే వెళ్ళిపోద్ది. ఇంకా చిన్నత్త అంటే పెద్దగా రాదు. కానీ ఇలా 2 సంవత్సరాలు మా నాన్నగారు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారండి. మా చెల్లి వాళ్ళు వచ్చి ఎన్ని సంవత్సరాలు అయ్యింది, ఆ 2 సంవత్సరాలు అయిపోయిందా, అయితే వాళ్ళని ఈ సంవత్సరం పిలవండి అని ఖచ్చితంగా చెప్తారు. అలాగే అమ్మ అయితే పిలుస్తారు. వాళ్ళు వచ్చి చక్కగా బట్టలు కట్టుకు భోజనం చేసి అయితే వెళ్తారండి. కానీ ఏం చేసినా చేయనప్పటికీ కూడా మా నాన్న అయితే ఈ ఒక్క విషయంలోనే చాలా గుర్తుగా ఉంటారండి. ఎందుకంటే మా నాన్న వాళ్ళ అత్తలు అయితేనంటండి 12 సంవత్సరాలు అయిపోయిందంట పుట్టింటికి వచ్చి. అప్పట్లో 12 సంవత్సరాల తరువాత మా తాతయ్య గారు గృహప్రవేశానికో దేనికో బట్టలు కట్టుకోవడానికి రమ్మని వెళ్ళినప్పుడు బ్రాహ్మణుని అడిగి వస్తామని చెప్తే బ్రాహ్మణులు చెప్పారంట, అమ్మ పుట్టింటికి వెళ్ళి 12 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మీరు ఇప్పుడు మళ్ళీ పుట్టింటికి వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో పచ్చి మంచిలు కూడా మీరు ముట్టకూడదమ్మా, వాళ్ళు ఇచ్చిన బట్టలు కూడా కట్టుకోకూడదు, మామూలుగా వెళ్తే వెళ్ళండి అని చెప్పేశారంటండి. అప్పటి నుంచి కూడా వాళ్ళ అత్తలు వచ్చినా కూడా ఎప్పుడు ఏంటి తినటం కానీ తాగటం కానీ చేయరండి. అంతేకాదండి, ఇప్పుడు మా నాన్న అన్న కొడుకు అయినప్పటికీ కూడా ఇంక ఇది కూడా పుట్టిల్లు లెక్కే కదా అనేసి మా ఇంటికి వచ్చినా కూడా ఎప్పుడు ఏమి తినడం కానీ తాగటం కానీ చేయరండి. మా నాన్నగారికి ఒప్పక బయట నుంచి తీసుకొచ్చిందే కదా డ్రింక్ అయినా తాగండి అన్నా కూడా వద్దురా, మీరైనా మేమైనా బాగుండాలి, చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, ఇంకేమీ వద్దమ్మా అని చెప్తారండి. ఆ ఒక్క విషయం నాన్నకైతే బాగా నాటుకుపోయిందండి. అంటే తాతయ్య నానమ్మ లేనప్పటికీ నేను ఉన్నాను కదా, పుట్టిల్లని మా మేనత్తలకు ఉన్నా కూడా రాలేకపోతున్నారు అనేసి బాధ అయితే చాలా ఎక్కువ ఉందండి. అలాంటి పరిస్థితి మా చెల్లెలకి నేను ఉండగా రాకూడదు అన్నట్టుగా చాలా గుర్తుగా అయితే పిలుస్తారండి.
అందుకేనేమో అండి ఇలాంటివన్నీ ఉంటాయనేనేమో పూర్వం పెద్దలు 12 సంవత్సరాలకి వచ్చే పుష్కరాలకైనా సరే ఆడపిల్లని పిలిచి ఇంటికి బట్టలు పెట్టి భోజనం పెట్టి పంపించాలనేవారు. 12 సంవత్సరాలు దాటితే పుట్టింట్లో ఆడపిల్ల ఇంక మంచులు కూడా ముట్టకూడదంటండి. ఇక్కడ వచ్చేసి మా చిన్నత్త, మా చిన్న మామయ్య అయితే వచ్చారు. వీళ్ళ ముచ్చట్లు, వీళ్ళ కబుర్లు వింటే చాలా నవ్వొచ్చిందండి. ఎప్పుడో అయిపోయిన పుట్టపూర్వోత్తరాలన్నీ చెప్పుకున్నారు. ఆ వాయిస్ అంతా కూడా మ్యూట్ చేయకుండా పెడదాం అనుకున్నానండి, కానీ అటు పక్క టీవీ పాడుతుంది. అసలు అక్కడ నేను వీడియో తీసేటప్పుడు కూడా గమనించలేదండి. వీళ్ళ కబుర్లు, ఆ పక్కన టీవీ అవన్నీ మిక్స్ అయిపోయి అసలు వాయిస్ అన్నది క్లారిటీ లేదండి. పెద్దత్త వచ్చేసి వీడియో షూట్ చేస్తున్నాను కదా, ఇటు పక్క అయితే ఉంది. పెద్దత్తని వీడియో షూట్ చేయడం మర్చిపోయాను. ఆల్రెడీ మన ఛానల్లో 2-3 వీడియోస్లో అయితే పెద్దత్త ఉంటుందండి. అప్పుడు నేను చెప్పానో లేదో తెలియదు, కానీ ఇప్పుడైతే వీడియో షూట్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి బిర్యానీ, అలాగే చికెన్ ఫ్రై, బంగాళదుంప కుర్మా, గారెలు, ప్రసాదం, ఎగ్గు, ప్రాన్స్ కర్రీ, అలాగే అమ్మ అయితే సాంబార్ చేసింది, రైస్. ఇప్పుడు లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఇంక వీడియో అయితే షూట్ చేయలేదండి. ఇక్కడ వచ్చేసి టైం వచ్చేసి 4:30 అలా అయితే అయ్యింది. అత్త వాళ్ళు వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్ అయితే వచ్చింది. ఈరోజు వీళ్ళు కూడా ఊరికి వెళ్ళిపోతున్నారట, పండగ వచ్చారు కదా, ఈరోజు బుధవారం కదా, ఇంక వెళ్ళిపోతున్నామని చెప్పడానికి అయితే వచ్చిందండి. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 7:30 అలా అయ్యింది. మా ఊర్లో పోతురాజు బాబు సంబరం అయితే జరుగుద్ది కదండి ముక్కనుమ రోజు. ఆ సంబరం అయితే ఇప్పుడు వస్తుందండి. ప్రతి సంవత్సరం కూడా 4:35 ఆ టైంకి అయితే వచ్చేసింది. ఈ సంవత్సరం అయితే చాలా లేట్ అయిపోయింది. మేమైతే ఫస్ట్ ఈది చివరి నుంచి చూస్తున్నామండి మా ఈదిలో వాళ్ళందరం కూడాని. కానీ ప్రతిదీ నడుచుకు వెళ్ళిపోతున్నారు, ఏది ఆడటం లేదు. ఇక్కడ వచ్చేసి గుడి కదండి, గుడి ముందు అయితే ఆడతారని మేము కూడా వచ్చి గుడిలో ఈ గరగల వాళ్ళు అయితే వీడియో షూట్ చేస్తున్నాం కదా అనేసి చక్కగా అయితే గుడి ముందుకు వచ్చి ఆడారండి. నేనైతే చక్కగా వీడియో షూట్ చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే
మన గురించి ఆగారు ఇక్కడ వీళ్ళు. డబ్బులు కూడా తేలేదు బాబోయ్.
వచ్చావు కదా, పర్లేదు లోపల
డబ్బులు ఉండాలన్నమాట. ఇలాంటి చోట్ల ఉంటే ఆడేస్తారనమాట.
ఓ 50 డబ్బులు పట్టుకుంటే నలుగురు అడగచ్చు.
అయ్యే నిజమే. ఎందుకే వాళ్ళు ఆడితే అక్కడ చాలా బాగా ఆడారే. అక్కడ ఆత్మపారం కట్టా పెట్టి
మొబైల్.
చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా నాకు ఈ బొమ్మలన్నీ ఇవన్నీ చాలా భయం అండి. ఎందుకంటే ఇలా ఈ బొమ్మల్లో లోపల మనిషి ఉంటాడని, ఆ మనిషే వాటిని ఆడిస్తాడని, లేకపోతే ఒక ఏదైనా శక్త్యాసం కానీ ఇలాంటివి వేసినప్పటికీ కూడా లోపల మనిషే ఉంటాడని తెలిసినప్పటికీ కూడా అవి ఏమైనా ఇలా మీదకి వస్తుంటే చాలా భయం అయితే వేస్తుందండి.
అంటే ఇలాంటి ఇక్కడ ఏదో ఫోన్ అయ్యి డబ్బులు అడుగుతారేంటి?
ఆడుతున్నారే.
ముక్కనుమతో పండుగలు అయితే పూర్తయిపోయాయి కదండి. ఇంకా ఈసారి నుంచి ప్రతి గ్రామంలోని కూడా గ్రామ దేవత సంబరాలు అయితే జరుగుతాయండి. ఆల్రెడీ మా చుట్టుపక్కల గ్రామాల్లో అయితే పండుగలు స్టార్ట్ అయిపోయాయండి. కుతుకులూరులో వచ్చేసి ఆంజనేయ స్వామి వారి తీర్థం అయితే చాలా పెద్దది జరుగుద్ది, సంబరం జరుగుద్దండి. అలాగే అనపర్తిలో ఈరెల్లమ్మ తీర్థం కూడా చాలా గ్రాండ్గా అయితే జరుగుద్దండి. 3 రోజులు సంబరం అవన్నీ కూడాని. అలాగే మా పక్క గ్రామం పులగొత్త అనేసి అక్కడ పుంతలో ముసలమ్మ అనేసి అమ్మవారి జాగరం కూడా పండుగల్లోనే జరుగుద్దండి. మూడో పండుగ రోజు అనుకుంటాను, కనుమ రోజు. అలాగే పండుగ అయిన మంగళవారం అండి పోలమ్మ తల్లి అమ్మవారి జాగరం అయితే జరుగుద్ది. ఇంక ఇలా పండగ స్టార్టింగ్ కాడి నుంచి ప్రతి గ్రామంలోని కూడా జూన్ నెల వచ్చేంత వరకు ఇలా అమ్మవారి తీర్థాలు జాగరాలు అయితే జరుగుతాయండి. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలా పిలుస్తారు కదా. కొంతమంది జాగరం అంటారు, కొంతమంది తీర్థం అంటారు, కొంతమంది వచ్చేసి పరస అంటారు. అంటే ఆ ప్రాంతాన్ని బట్టి పేర్లు అయితే మారుతాయి. కానీ ప్రతి గ్రామంలోని గ్రామదేవత సంబరాలు అయితే జరుగుతాయండి. అలా మా గ్రామంలో కూడా మే నెలలో పోలేరమామ అమ్మవారి జాగరం అయితే జరుగుద్దండి. ఆల్రెడీ మన ఛానల్లో వీడియోలు కూడా పోస్ట్ చేశాను. కానీ ఈ 101 అక్క చెల్లెళ్ళు గ్రామ దేవతలందరికీ కూడా ఒకే ఒక్క అన్నగారండి, ఆయనే పోతురాజు బాబు. ఆయన సంబరం వచ్చేసి మా గ్రామంలోనే జరుగుద్దండి. చుట్టుపక్కల ఏ గ్రామంలోని కూడా పోతురాజు బాబు సంబరం అయితే చెయ్యరు. నాకు తెలిసి మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ అయితే చేయండి. కానీ మా గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా పోతురాజు బాబు సంబరం అయితే చాలా గ్రాండ్గా జరుగుద్ది. మీరు చూస్తున్నారు కదా, ఒకటండి ఇలా ఊరేగింపుగా మొత్తం గ్రామం అంతా తిరుగుద్ది. నెక్స్ట్ పోతురాజు బాబు టెంపుల్ దగ్గర అయితే నైట్ అంతా కూడా ఈ సంబరం అన్నది జరుగుతూ ఉంటుందండి. చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం.